లీగ్ స్టేజ్ లో పాయింట్ల పట్టికలో టాప్ లేపిన కేకేఆర్ క్వాలిఫైయర్ మ్యాచ్ లో కూడా అదే జోరు కొనసాగించింది. స్ట్రాంగ్ గా ఉన్న సన్ రైజర్స్ ని చిత్తు చేసి సగర్వంగా ఫైనల్లోకి అడుగుపెట్టింది. పేపర్ పై బలంగా కనిపించిన సన్ రైజర్స్ కేకేఆర్ దూకుడు ముందు తేలిపోయింది.
I P L twenty twenty four season qualifier one మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ అదరగొట్టింది. సన్ రైజర్స్ హైదరాబాద్ను చిత్తుగా ఓడించి ఫైనల్లోకి దూసుకువెళ్లింది. నూట అరవై పరుగుల టార్గెట్ని పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి చేస్ చేసింది. ఓపెనర్లు గుర్బాజ్, సునీల్ నరైన్ పోటీపడి మరీ పరుగులు చేయడంతో స్కోర్ బోర్డు పరుగులు పెట్టింది. వాళ్ళిద్దరూ అవుటైనా ఆ తర్వాత వచ్చిన వెంకటేష్ అయ్యర్, శ్రేయస్ అయ్యర్లు హాఫ్ సెంచరీలతో అదరగొట్టారు. సన్ రైజర్స్ బౌలర్లలో ప్యాట్ కమిన్స్, నటరాజన్లకు చెరో వికెట్ దక్కింది. అంతకుముందు సన్ రైజర్స్ బ్యాటర్లు చతికిలబడ్డారు. కేకేఆర్ బౌలర్ల దూకుడికి బ్యాట్లెత్తేశారు. రాహుల్ త్రిపాఠి హాఫ్ సెంచరీతో రాణించగా క్లాసెన్ పర్వాలేదనిపించాడు. మిగతా బ్యాట్స్మెన్లంతా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. ఆఖర్లో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ముప్పై పరుగులు చేయడంతో సన్ రైజర్స్ గౌరవప్రదమైన స్కోరు సాధించింది. సన్ రైజర్స్ పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో నూట యాభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. కేకేఆర్ బౌలర్లలో మిచెల్ స్టార్క్ మూడు వికెట్లతో దుమ్ము రేపాడు. వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లతో సత్తా చాటాడు. వైభవ్ అరోరా, సునీల్ నరైన్, హర్షిత్ రాణా, ఆండ్రీ రసెల్ తలో వికెట్ తీశారు. టాస్ గెలిచిన కమిన్స్ బ్యాటింగ్ ఎంచుకోవడం అందరినీ షాక్కి గురిచేసింది. అహ్మదాబాద్ పిచ్పై చేసింగ్లోనే విజయాలెక్కువ. కానీ కమిన్స్ మాత్రం బౌలింగ్ ఎంచుకోకుండా బ్యాటింగ్ తీసుకున్నాడు. ఫలితంగా ఓటమి కొని తెచ్చుకున్నాడు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో ఇలా మూడు విభాగాల్లో చేతులెత్తేసింది సన్ రైజర్స్. అయితే ఆరెంజ్ ఆర్మీకి మరో ఛాన్స్ ఉంది. ఎలిమినేటర్ మ్యాచ్ విజేతతో క్వాలిఫైయర్ టూలో తలపడనుంది సన్ రైజర్స్.